Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఆరుపల్ల ఈ కోడెలు అమ్మకానికి వచ్చాయి. ఫ్రెండ్స్, ఇవి ఎద్దులైనా ఇప్పుడు వీటికి ఒక నెల క్రితం వీటికి సేర్లు వేశారంట. సో సేర్లు ఒడిశారు ఒక నెల క్రితము, ఇప్పుడు ఎద్దులైనాయి. హైటు మూడు మూరల పైగా ఉన్నాయంట ఫ్రెండ్స్. పనిలో మాత్రం చాలా గ్యారెంటీ అంట. ఏ పనికైనా సరే కట్టుకోవచ్చు, చూసి చెక్ చేసుకోవచ్చు. అంత గ్యారెంటీ అయిన ఎద్దులు ఇవి. మూడు మూరలు పైగా ఉన్న హైట్ ఉన్న ఎద్దులు ఆరు పళ్ళతో ఉన్నాయి. సో ఇంకా చాలా హుషారైన ఎద్దులంట పనిలో మాత్రం. సో ఈ ఎద్దులకు అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా కోడుమూరు తాలూకా సి బెలగల్ మండలం పోలకల్ గ్రామానికి చెందిన ఊర్మిండి హరిబాబు గారివి. సో మనకు మనకు తెలిసిన వాళ్ళవే, మా ఊరు కోడలేవి ఎద్దులేవి. సో ఎవరికైనా ఇష్టం ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. హరిబాబు గారి నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కో ఎద్దులు కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. వీటి యొక్క ధర వచ్చేసి లక్ష యాభై వేలు చెప్పారు, లక్ష యాభై వేలు.